మేడం, మీరేనా బుక్ చేసింది?
మీరేనా?
అవును మేడం, ఓటీపీ చెప్పండి.
ఓటీపీ చెప్తా కానీ బాబు, ఏంటి అసలు టూ మినిట్స్ చూపించింది, మీరేమో ఇప్పుడు పది నిమిషాలు అవుతుంది వచ్చి.
అవును మేడం, టూ మినిట్స్
ఇంత లేట్ అయితే ఎలా సార్, మేము ఎక్కడికి వెళ్ళాలి? యా చెప్పండి, ఇప్పుడు మధ్యలో ఇలా వస్తారా మీరు?
కాదు మేడం, ట్రాఫిక్ ఉన్నా లేట్ అయింది, సారీ ఏమనుకోవద్దు. ఓటీపీ చెప్పండి.
ఏంటి మీకు రాకపోతే చెప్పండి, వేరేది మీరు క్యాన్సిల్ చేసుకోండి మీకు రావడం అవ్వకపోతే. అంతేగాని మీరు టూ మినిట్స్ చూస్తే పది నిమిషాలకు వస్తే మేము వెళ్ళే దగ్గర మాకు లేట్ అయితే మాకు తిడతారు కదా అక్కడ.
అవును మేడం, మరి మీకు అర్జెంట్ అనుకుంటే మీ సొంత బైక్ తీసుకొని వెళ్ళిపోవాల్సింది కదా, ఇలా ర్యాపిడో బుక్ చేసుకొని అలా ర్యాష్గా మాట్లాడతారండి మేడం.
ఓయ్ ఏంటి లేట్కి వచ్చింది కాక మళ్ళీ నువ్వు నన్ను సతాయిస్తున్నావేంటి? నువ్వు నన్ను అడుగుతున్నావేంటి?
హలో మేడం, మేము ర్యాపిడో నడుపుతున్నామంటే మీకు ఏదో శాలరీ కింద జాబ్ చేయట్లేదు, మేము ఓన్లీ సర్వీస్ మాత్రమే ఇస్తాము.
ఏంటి ర్యాబిట్ నడుపుతున్నారు? ఆ? అరే వచ్చింది లేటు, మళ్ళీ మీరు నన్ను కౌంటర్ వేస్తున్నారేంటి అసలు? మీకు ఏం ఏ మీరు ఇంక ర్యాబిట్ నడపరు ఇంకా, ఇలా మాట్లాడారంటే ఇంకా మీరు నడపరు ఇంకా.
కౌంటర్ అంటే ఏం మాట్లాడతారు మేడం? ఏంటి మేడం ధమ్కి ఇస్తున్నారా మీరు?
దమ్కే ఏంది మళ్ళీ మళ్ళీ నువ్వు మళ్ళీ ఎలా మాట్లాడుతున్నావు అలా?
మరి చేయండి ర్యాపిడో, మీకు అంత లేట్ అనిపిస్తే క్యాన్సిల్ చేసుకొని వేరే బుక్ చేసుకోవాల్సింది.
ఏ ఇప్పుడు క్యాన్సిల్ చేసుకోమంటావేంటి? దిమాకా ఉందా నీకు ఏమైనా?
అవును మరి అలా ర్యాష్గా మాట్లాడు, క్యాన్సిల్ చేయండి, క్యాన్సిల్ క్యాన్సిల్ చేయండి, క్యాన్సిల్ చేసుకోండి మేడం, పోండి క్యాన్సిల్ చేసుకోండి.
ఆగు నీ పని చెప్తా, నేను మళ్ళీ బండి లోకల్ ఇవి ఇంకా. ఏ నేను ఇప్పుడు ఎందుకు క్యాన్సిల్ చేస్తే? ఏ ఏ.